Sullurpeta నియోజకవర్గంకు సంబంధించిన YSRCP తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం కోసం కిలివేటి సంజీవయ్య నామినేషన్ను దాఖలు చేశారు. ముఖ్య నేతలతో కలిసి కిలివేటి సంజీవయ్య తన నామినేషన్ పత్రాలను ఎన్నికల అధికారికి అందజేశారు. ఈ సందర్భంగా కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నా మీద ఉంచిన నమ్మకంతో మూడోసారి అవకాశం కల్పించారని, రాజకీయాలలో ఉన్నంత వరకు ఆయన వెంటనే ఉంటానని, ఈ నెల ఇరవై ఐదున మళ్లీ ఘనంగా నామినేషన్ వేయడం జరుగుతుందని, నియోజకవర్గం ప్రజలు రెండుసార్లు ఆదరించినట్లే మూడోసారి కూడా ఇంకా గొప్పగా ఆదరిస్తారని కోరుకుంటున్నట్లు ఆయన విజ్ఞప్తి చేశారు. సంజీవయ్య వెంట పలువురు ముఖ్య నేతలు ఉన్నారు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో sullurpeta నియోజకవర్గానికి మూడోసారి అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషను వేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు నా మీద ఉంచే నమ్మకంతో మరి ఆశీర్వదించి నన్ను sullurpeta నియోజకవర్గానికి మళ్ళీ అభ్యర్థిగా పంపించడం వారికి ఎప్పటికీ రుణపడి ఉంటా. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాజకీయంలో ఉన్నంత వరకు ఆయనతోనే నా ప్రయాణం. మరి నామినేషన్ ఈరోజు ఫార్మల్గా మా నాయకులతో వచ్చి, కొద్దిమంది సీనియర్ నాయకు నాయకులతో వచ్చి వేయడం జరిగింది. ఈ నెల ఇరవై ఐదో తారీఖున ఘనంగా నామినేషన్ వేస్తాము. sullurpeta నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒకటే శిరస్సు వంచి వేడుకునేదంటే, రెండు వేల పద్నాలుగులో ఆదరించారు, రెండు వేల పంతొమ్మిదిలో ఇంకా గొప్పగా ఆదరించారు, రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా గొప్పగా ఆదరిస్తారని మరి ఆ నమ్మకం నాకుంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా, ఎవరిని కష్టపెట్టకుండా నా శక్తి మేర sullurpeta నియోజకవర్గాన్ని అభివృద్ధి విషయంలో చేశానని భావిస్తా ఉన్నా. చాలా కార్యక్రమాలు చేశాము. రైతులకు కావాల్సినవి, ప్రజలకి ఆరోగ్య విషయంలో అయితేనేమి గౌరవ ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా ఈ రాష్ట్రంలో జరిపించారు. sullurpeta నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంచుమించు పద్నాలుగు వందల కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గం అభివృద్ధి కార్యక్రమాలు జరిపించాం. రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో మరి సంక్షేమ కార్యక్రమాలు అన్ని వర్గాల ప్రజలకి, ఇక్కడ కులాలు కానీ మతాలు కానీ పార్టీలకి కానీ ఓట్లేసారా వేయలేదు కానీ ఏమి చూడకుండా ఇచ్చాం. అన్ని వర్గాల ప్రజలకు ఇచ్చాం. అర్హతే ప్రామాణికం. గొప్పగా జరిపించారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పాలన. ముఖ్యంగా అబాతాతల పెన్షన్ విషయంలో ఇంటికెళ్ళి తలదట్టి ఇచ్చేవాళ్ళం. అయితే ఈరోజు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కంప్లైంట్ పెట్టినందువల్ల చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనుషులతో కంప్లైంట్ పెట్టినందువల్ల పెన్షన్ ఇవ్వలేని పరిస్థితి, వాలంటీర్లు పనిచేయలేని పరిస్థితి. అయినప్పటికీ మా నాయకుడు ఒకటే చెప్పారు, తొలి సంతకం మళ్ళీ అధికారంలోకి రాబోతున్నారు, ప్రజలు ఆశీర్వదిస్తారు. ఎందుకంటే మంచి చేసిన వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంటారు, అది నానుడి. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి మంచి చేశాం. అందుకే మా నాయకుడు ధైర్యంగా చెప్తున్నాడు, నేను మంచి చేస్తుంటే ఆ మంచి మీ కుటుంబంలో వచ్చుంటే నన్ను ఆశీర్వదించండి, లేదంటే అవసరం లేదని. ఇంత గొప్ప మాట ఎవరు చెప్పలేరు.